ఈరోజు బైబిల్ ధ్యానము. తెరహు మరణించును గాక. తెరహు తన కుమారుడగు అబ్రామును తీసికొని కనానుకు వెళ్లుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. తెరహు హారానులో మృతి పొందెను. ఆదికాండము పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. దేవుడు అబ్రహాముతో అతనికి కలిగిన సమస్తమును వదిలి కనాను దేశమునకు వెళ్ళుమని చెప్పినప్పటికీ తెరహు మరణించు వరకు అబ్రహాము కనానుకు వెళ్ళలేకపోయెను. తెరహు అనగా ఆలస్యము లేక తడవు చేయుట అని అర్ధము. తెరహు అబ్రహామును కనాను మార్గము మధ్యనున్న హారానులో నివసింపచేసెను. తెరహు నీ జీవితమునందు నివసించిన ఎడల క్రీస్తు ఎడల నీకు అర్ధమనసుతో కూడిన భక్తి మాత్రమే ఉన్నదని అర్థము. ఈనాడు అనేక దేవుని జనుల యొక్క జీవితములలో ఇది వాస్తవమై ఉన్నది. ఒక పని వెంటనే చేయక వాయిదా వేయుట లేక ఆలస్యము చేయు ఆత్మ అగు ఈ తెరహు అనేక జీవితాలను నాశనము చేయుచున్నాడు. వారు కనానులో కాక హారానులోనే తమ జీవితమును ముగించుదురు. కనాను సువార్త యొక్క ఆశీర్వాదముల సర్వసమృద్ధిని సూచించుచున్నది. నీ జీవితమునందు తెరహు ఉన్న ఎడల నీవు పరమ కనానుకు వెళ్ళక మార్గము మధ్యలోనే ఆగిపోవచ్చు సుమా. తడవు చేయు ఆత్మ మూలముగా అనేక మంది పరిశుద్ధులు నశించిపోయిరి. అగ్ని ఆ పట్టణమును నశింపచేయును గనుక తన కుటుంబముతో సహా త్వరగా సొదొమను విడిచి వెళ్ళుమని సాయంకాలమున దేవుని దూతలు లోతును హెచ్చరించినప్పటికీ తెల్లవారు వరకు అతడు తడవు చేసెనని చదువుచున్నాము. దీని మూలముగా అతని కుటుంబమునకు వాటిల్లిన నాశనము ఇంత అంతా కాదు. నిజముగా మన రాజు యొక్క వ్యాపారము త్వరితముగా చేయబడవలసి ఉన్నది. నీవు కనాను దేశమునకు కవాతు చేయుటకై నేడే నీ తెరహు మరణించును గాక. ఆలస్యము నీవు చేయక త్వరగా సిద్ధపడుము. ఇక ఆలస్యము నీవు చేయక సూచనలు నెరవేరుచుండే చూడుము. లోక సంభవముల్ సిద్ధపడుము. వాక్యానుసారము రెప్పపాటులో వచ్చెదరు, యేసు వచ్చెదరు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ మీకు కావలినంటే ఈ వీడియో వివరణను చూడండి. క్రమంగా వీడియోలు పొందుటకు సబ్స్క్రైబ్ చేసుకోండి.